చెప్పు, వెనక నుంచి చెప్పు, చెవులో చెప్తాంటే చెప్తాంటారు.
జై తెలంగాణ. ఈరోజు రెండో సెట్ నామినేషన్ వేయడం జరిగింది. దయాకర్ రావు గారి ఆదేశాల మేరకు ఈ నామినేషన్ వేయడం జరిగింది. నా నామినేషన్కి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
మరి నామినేషన్ వేయడం జరిగింది. ఇది రెండోసారి. రెండు వేల ఆరు సంవత్సరంలో మొదటిసారి మరి దేవరుప్పుల మండల అధ్యక్షులు, కార్యకర్తలు, ప్రజలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ అందరు కూడా ఆ రోజు మరి నామినేషన్ వేయించి గెలిపించి నన్ను జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశారు. ఈ రోజు రెండోసారి మరి నా జెడ్పీటీసీగా మళ్ళీ కూడా నామినేషన్ వేయడం జరిగింది. దేవరుప్పుల మండల పార్టీ అధ్యక్షులు మన సురేషయ్య గారు, అలాగే పిసిసి సభ్యులు ఉప్పలయ్య గారు, అలాగే మండల నాయకులు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు అందరి కూడా సపోర్ట్ చేసి మీరైతే బాగుంటది, మీరు నిలబడండి, మళ్ళీ కూడా పాత రోజులు రావాలి, మన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కూడా కేంద్రంలో రాబోతుంది కాబట్టి మనం మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలి. ఆ రోజు ఎలాగైతే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకున్నామో ఆ రోజు పాత రోజులు రావాలనే ఉద్దేశంతో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి పార్టీ తరఫున నన్ను బలపరిచిన నాయకులందరికీ కూడా, పిసిసి అధ్యక్షుల వారికి, మాజీ పిసిసి అధ్యక్షుల వారికి, మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ కూడా భారీ మెజారిటీతోని మరోసారి జెడ్పీటీసీగా గెలిపిస్తే కేంద్రం రాబో రోజులు కేంద్రంలో మరి రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది కాబట్టి లోకల్ బాడీ ఫండ్స్ అన్ని కూడా కేంద్రం నుంచి వస్తాయి కాబట్టి రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి మేము కొట్లాడి ఈ ప్రాంతానికి డెవలప్ చేయడానికని నిధులు తీసుకొచ్చేసి మళ్ళోసారి ఈ ప్రాంతానికి డెవలప్ చేయడానికి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను.
జిల్లా వరంగల్ జిల్లా పరిషత్ చైర్మన్ అంటే ఈరోజు వరంగల్ జిల్లా ఆరు జిల్లాలుగా డివైడ్ అయిపోయింది. లాకావత్ ధన్వంతి గారు దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ జంగా రాఘవరెడ్డి గారి నాయకత్వంలో మరి పొన్నాల లక్ష్మయ్య గారు మరి కేంద్ర మాజీ పిసిసి అధ్యక్షులు పొన్నాల లక్ష్మయ్య గారి సహకారంతో మరి మండల కాంగ్రెస్ నాయకులు, మండల అధ్యక్షులు మరియు పిసిసి సభ్యులు ఉప్పల సురేష్ బాబు గారు, అలాగే పిసిసి సభ్యులు కోతి ఉప్పలయ్య గారు, అలాగే మండలానికి సంబంధించిన నాయకులు, ముఖ్యంగా మన మాదాపురం గ్రామం అన్ని తండాల వారు మరి మిగతా వాళ్ళు అందరి సహకారంతో కూడా ఈ రోజు జడ్పీటీసీ సభ్యురాలుగా లాకావత్ ధన్వంతి గారిని ఈ రోజు నామినేషన్ వేయించడం జరిగింది. దేవరుప్పుల మండల ప్రజలకు ఈ సందర్భంగా ఒకటే విన్నవిస్తా ఉన్నాము. మేడం గారు జడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధులతో మరి మన మండలంలో అతి ముఖ్యమైన మూడు బ్రిడ్జిల నిర్మాణం కావచ్చు, లేకుంటే ఇతరత్ర కార్యక్రమాలు కావచ్చు, మన ఈ మండల పరిషత్ కూడా ఈ స్థాయిలో దాన్ని డెవలప్ చేయడం కావచ్చు. అంటే పదవిలో ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు, చేతనైనంత వరకు ఆ రోజు పనిచేయడం జరిగింది. మళ్ళీ అవకాశం వస్తే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే శ్రీ రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో, ఎందుకంటే స్థానిక సంస్థలకు నిధులు పంపించేది కేంద్ర ప్రభుత్వమే కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు సహకారంగా మరి మన మండలాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉన్నది. వారితో పాటు వారికి మరి మా వంతు ప్రయత్నంగా మేము కూడా కేంద్రం నుండి కొట్లాడేసి మరింత నిధులు తీసుకొచ్చేసి మన మారుమూల ప్రాంతమైన దేవరుప్పుల ప్రాంతానికి అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ అందరూ ఆలోచించేసి, ఎందుకంటే పార్టీ ఏమో టికెట్ ఇస్తుంది, ప్రజలు ఆశీర్వదిస్తేనే జిల్లా పరిషత్ మరి సభ్యులు అవుతారు కాబట్టి, అలాగే ఆ మరి మనమందరం అంటే మిగతా పదకొండు మంది జడ్పీటీసీ సభ్యులతో కూడా మరి జనగామ జిల్లా ఎలా ఏర్పడింది అనేది మీకు అందరికి బాగా తెలుసు. జిల్లా కోసం నేను గాని, మన సురేష్ అయ్య గారు గాని, మన ఉప్పలన్న గాని, అలాగే జిల్లాకు సంబంధించిన నాయకులు దశమంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలా మంది కావచ్చు, అందరం పోరాటం చేసేసి మనం జనగామ జిల్లాను మనం అందరమే కలిసి, ముఖ్యంగా మన దేవరుప్పులలో మీరెంతో సహకారం చేస్తే మరి ఇక్కడ పెద్ద ధర్నాలు చేసేసి కంటిన్యూస్ గా మరి నిరా రిలే నిరాహార కూడా మనం పెట్టేసి మనం జిల్లా సాధించుకున్నాము. మనం కొట్లాడి సాధించుకున్న జిల్లాలో మరి ఈ జిల్లాను కూడా డెవలప్ చేసుకునే బాధ్యత కూడా మన మీద ఉంటది. కాబట్టి ఈ రోజు మీ అందరి సహకారంతోనే ముఖ్యంగా పత్రికా విలేకరులు కావచ్చు, లేకుంటే విద్యావంతులు కావచ్చు, యువకులు కావచ్చు, ఉత్సాహవంతులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సహకరించేసి మీ దీవెనలు అందిస్తే మరి ధన్వంతి గారు మళ్ళీ జడ్పీటీసీ సభ్యురాలుగా ఎన్నుకోబడి మరి మన గౌరవ మంత్రి గారు వేరే పార్టీ అయినప్పటికీ మంత్రి గారిని కూడా ఒప్పించేసి డెవలప్ చేసే బాధ్యత మేడం గారు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేస్తున్న మండల పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
గా అభ్యర్థిగా పెద్దలు మంత్రి దయాకర్రావు ఆశీస్సులతో నామినేషన్ వేయడం జరిగింది. మంత్రి గారి ఆదేశాల ప్రకారం మంత్రి గారి డెవలప్మెంట్స్ అన్ని రేపు రాబోయే మా ఎంపీటీసీ పరిధిలో కామారెడ్డిగూడెం, గొల్లపల్లి, మునుపాడు మూడు ఊర్లను మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేస్తానికి చేస్తున్నా. ఘనంగా ప్రజలకు ఒకటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, కానీ ఉపాధి ఐదు ఐదు లక్షలు ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షలు అది కానీ, ఇంకా ఎన్ని ఇలాంటి పథకాలు, అభివృద్ధి పథకాలు జనంలోకి తీసుకుపోయి రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ప్రజలు గమనించి టీఆర్ఎస్ అభ్యర్థి నన్ను గెలిపించాలని ప్రజలను కోరుతున్నాను.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున మా మిసెస్ బస్వ సావిత్రి నామినేషన్ వేయడం జరిగింది. కేసీఆర్ గారు చేసే సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు బాగా సంక్షేమ పథకాలు అందించడంలో కేసీఆర్ గారు ప్రధాన పాత్ర వహిస్తున్నాడు. ఆ ఆ కేసీఆర్ ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందో ఆ పథకాలన్నీ సామాన్య మానవునికి అందుతున్నాయి. ఈరోజు రైతాంగం కానీ, పెన్షన్లు కానీ, తర్వాత గ్యాస్ కనెక్షన్లు కానీ ప్రతి ఒక్కటి రైతు రైతు కోసం ఆలోచిస్తున్నారు కేసీఆర్ గారు. రేపు ప్రాజెక్టులను కాళేశ్వరం పూర్తి కాగానే ప్రతి చెరువు నింపడం కోసం కంకణబద్ధుడై మన మంత్రి గారు దయన్న గారు బాగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాడు. సీసీ రోడ్లు కానీ ఎప్పుడూ కాంగ్రెస్ హయాంలో పోసిన సీసీ రోడ్లు ఒక్క సీసీ రోడ్డు కూడా గత యాభై సంవత్సరాల కాలంలో ఒక్క సీసీ రోడ్డు కూడా పోయలే గ్రామాలలో. ఈరోజు దయన్న స్పెషల్ ఎస్డిఎఫ్ కింద కొన్ని కోట్ల ఫండ్ తీసుకొచ్చి ప్రతి గ్రామంలో యాభై నుంచి కోటి రూపాయల వర్కులు, సీసీ రోడ్లు, కమ్యూనిటీ హాళ్ళు ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. ప్రజలు మొత్తం టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారు. రాబోయే రోజుల్లో పూర్తిగా ఇప్పటికే కాంగ్రెస్ కనుమరుగైంది. ఎందుకంటే ఎప్పుడూ చేసిన కాకమ్మ కథలు చెప్పి కాంగ్రెస్ అధికారంకి వచ్చి కనీసం సామాన్యుని గురించి ఆలోచించే వైపు ఆలోచించకుండా ఉండేది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు మొత్తం తిరస్కరించారు. రాబోయే రోజుల్లో కూడా పూర్తిగా కొద్దో గొప్ప ఒకరిద్దరు గ్రామాలలో ఉంటే కూడా పూర్తిగా టీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటారు, టీఆర్ఎస్ ను ఆదరిస్తారు. రాబోయే రోజులలో ఎంపీటీసీలను, జెడ్పీటీసీ, ఒక జెడ్పీటీసీ పన్నెండు ఎంపీటీసీలను టీఆర్ఎస్ పూర్తిగా కైవసం చేసుకుంటుంది ఈ మండలంలో. ఎందుకంటే ప్రజల ఆదరణ చూస్తే అలా ఉంది కాబట్టి ప్రజలు టీఆర్ఎస్ వైపు ఆలోచిస్తున్నారు. ఇంకెవరైనా కాంగ్రెస్ వాళ్ళు ఒకరిద్దరు గ్రామాలలో ఉంటే ఇప్పటికైనా కనువిప్పు చేసుకొని టీఆర్ఎస్ ఏదైతే అభివృద్ధి చేస్తున్నారో మనం అభివృద్ధికి చేయూతనివ్వాలి. కాబట్టి అభివృద్ధి చేసే పార్టీ వైపు మీరు దృష్టి సారించాలని, రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఏదో నామినేషన్ వేసి ఏదో పోటీలో ఉన్నామని చెప్పి ఏదో వాళ్ళ ఐచ్ఛిక సంతోషం కోసం, పార్టీ ఉనికి కోసం మీరు పెడితే రాబోయే రోజుల్లో ఇబ్బందులు ప్రజలు పూర్తిగా తిరస్కరిస్తారు, మీకు డిపాజిట్లు కూడా దక్కవు. కాబట్టి టీఆర్ఎస్ ను పూర్తిగా బలపరిచి ఏవైతే టీఆర్ఎస్ అభ్యర్థులు ఉన్నారో గ్రామాల్లో ఉన్న ప్రజలు పూర్తిగా ఆదరించి టీఆర్ఎస్ పట్టం కడుతున్నారు. మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాను.
జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, ఎర్రబెల్లి దయాన నాయకత్వం.
ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది పల్లా భార్గవి సుందరరామరెడ్డి గారు.
कौन है?
ఈ ఈరోజు దేవరుప్పుల మండలంలో కానీ పాలకుర్తి నియోజకవర్గం, జనగామ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా వేరే పార్టీలకు అభ్యర్థి దొరకని పరిస్థితులు ఉన్నాయి.
వస్తున్నా వస్తున్నా అంటే వస్తున్నా. చూసా చూసా వస్తున్నా.
అభ్యర్థి నిలబడాలంటేనే వెనుక ముందు ఆలోచించి భయంతో ఇళ్ళకెళ్ళి బయటికి రాని పరిస్థితి. ఈరోజు దీని అన్నిటికీ కారణం కేసీఆర్ గారి అభివృద్ధి సంక్షేమ పథకాలు. ఈ కేసీఆర్ గారి పథకాల ముందు ఎలాంటి ఏ పార్టీలు కూడా ఉండవు, ఉండబోవు రానున్న రోజులలో. గతంలో ఈ దేవరుప్పుల మండలము జెడ్పీటీసీ కాంగ్రెస్ లో ఉండే, ఈసారి ఖచ్చితంగా భారీ మెజార్టీతో తెలంగాణ జెండా జెడ్పీటీసీగా, ఎంపీపీగా మన దేవరుప్పుల మండలం మీద ఎగరేయడం జరుగుతుంది. ప్రతి మా దయాకర్రావు గారు ఖచ్చితంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాన్ని తెలంగాణ ఉద్యమంలో ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా రిజర్వాయర్లు కానీ, కాల్వలు, చెర్లు నింపడము, మిషన్ భగీరథ. ఈ రోజు చూసినట్టయితే ప్రతి గ్రామంలో నీళ్లతోని కటకటలాడే పరిస్థితి. బోర్లలో నీళ్లు లేవు, వర్షాలు లేవు. వర్షాభావ పరిస్థితుల్లో బోర్లలో నీళ్లు లేక నీళ్లతోని కటకటలాడుతున్న పరిస్థితులలో ఈ రోజు మిషన్ భగీరథ ఈ రోజు ఒక భగీరథుల్లాగా ఏదైతే జలాన్ని దించిన భగీరథుడు ఎట్లనో ఈ రోజు కేసీఆర్ కూడా ప్రతి పల్లె పల్లెన పల్లె ఇంటి ఇంట్లో కూడా కేసీఆర్ గారిని ఈ రోజు పూజించే క్రమం ఏర్పడుతుంది. ఎందుకంటే మిషన్ భగీరథ నీళ్లు, ఆ నీళ్లు వస్తే తప్ప గొంతు తడవని పరిస్థితి ఈ రోజు ఉన్నదంటే మిషన్ భగీరథ నీళ్లను తెచ్చిన భగీరథుడు కేసీఆర్. అతన్ని కాదని ఇంకా వేరే వాళ్ళకు ఓట్లేసే పరిస్థితి ఈ మన తెలంగాణ రాష్ట్రంలో లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ రోజు ప్రతి ఎంపీటీసీ ఇక వేరే ఆలోచించాల్సిందే లేదు. దేవరుప్పుల మండలంలో పన్నెండు ఎంపీటీసీ స్థానాలు, జెడ్పీటీసీ, ఎంపీపీసీ, ఎంపీపీ కూడా టీఆర్ఎస్ కైవసం చేసుకోబోతుంది. ఇది నగ్న సత్యం, దీన్ని ఎవరు ఆపలేరని తెలియజేస్తూ జై తెలంగాణ.